హాయ్ ఎవ్రీవన్, నేనైతే ఇప్పుడు మీకు ఒక మంచి రెసిపీని అయితే చూపించేస్తున్నానండి. అదేమిటో కాదు, గోంగూర ఎండు రొయ్యలండి. ఎండు రొయ్యలు గోంగూర పుల్లగూర ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే ఇది మా సైడ్ బాగా చేసుకుంటారు, నెల్లూరులో చాలా ఫేమస్ అండి. ఇదైతే పాతకాలం వంటనే చెప్పచ్చు, అమ్మమ్మ కాలం నాటి వంట అండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ వదలరు. ఇందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి గోంగూర, పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, టమోటా, మన రొయ్యలు. అంతేనండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, చాలా తక్కువ టైము, స్పేస్ అంటూ ఏముండదు. చాలా పక్కా కొలతలతో చేసేసుకోండి. రెసిపీ అయితే ఆహా అనాల్సిందే. ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు. నా ఫేవరెట్ ఇది, అందుకని చెప్తున్నాను. ఇక్కడైతే మాకు ఎర్ర గోంగూర దొరుకుతుంది. ఇప్పుడు చాలా చోట్ల ఎర్ర గోంగూర దొరికేస్తుందండి. మామూలుగా అయితే మా సైడు తెల్ల గోంగూరే దొరుకుతుంది. అట్లాంటిది ఇప్పుడు అన్ని చోట్ల అన్నీ అవైలబుల్లో ఉన్నాయి కదా. ఇలా ఒక దబర్లో అన్ని ఐటమ్స్ పెట్టేసుకొని ఇందులో పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ తీసుకోండి. ఎందుకంటే మన గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి అనేది కొంచెం ఎగస్ట్రా పడుతుంది. పసుపు అయితే నేను 2 టేబుల్ స్పూన్స్ పసుపు తీసుకున్నాను. ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేయండి. బాగా బాయిల్ అయిపోవాలి. బాగా బాయిల్ అయ్యి మనకి బాగా ఉడికిపోతుందండి. ఉడికిన తర్వాతనే మనం ఎనుపుకోవాలి. దీని ప్రాసెస్ ఇంతే. ఇంకా మనం రొయ్యల ప్రాసెస్ ఉందండి, అది కొంచెం హెవీగా ఉంటుంది, దానికి లెంత్ ఎక్కువ పడుతుంది కూడా. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు మనం తీసుకున్న రొయ్యలు వచ్చి ఒక గ్లాస్ రొయ్యలు అండి. అవి తీసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. అది ఫ్రై అయ్యేటప్పుడు ఎంత మంచి స్మెల్ వస్తుందో తెలుసా? ఆ స్మెల్తోనే మన కడుపు నిండిపోతుంది. అంత మంచి స్మెల్ వస్తుందండి ఎండు రొయ్యల స్మెల్. ఎండు రొయ్యలు అంటే చిన్న రొయ్యలు ఉంటాయి, పెద్ద రొయ్యలు ఉంటాయి. పెద్ద రొయ్యలు కాదండి, ఇవి చిన్న రొయ్యలు. ఈ వాటర్ కొంచెం హాట్ వాటర్ హాట్ చేసుకొని అందులో ఈ రొయ్యలు వేసేసేయండి. ఎందుకంటే మరీ బాయిల్ చేయకండి, ఇందులో ఉన్న మట్టి మొత్తం దిగడానికి ఒక 4 to 5 times రొయ్యలు అనేవి బాగా వాష్ చేసేసుకోవాలి. మనకు గోంగూర కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇలా 4 to 5 times wash చేసుకున్నాకంటే నీళ్ళు మారుస్తూ మారుస్తూ వాష్ చేసుకోవాలి, ఒకటే నీళ్ళల్లో అయితే కాదండి. అలా వాష్ చేసుకొని ఇంకొక బౌల్లో అలా వాటర్ వేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు మన గోంగూర కూడా ఉడికిపోయింది. ఇది వచ్చి ఇందులో కొంచెం ఉప్పు యాడ్ చేసుకొని బాగా ఎనిపి పక్కన పెట్టేసుకోవాలి. ఎనపాలంటారు, రుబ్బుతారు. ఇవి రాయలసీమలో అయితే ఎనుపుతారు అంటారు. మామూలుగా మా పక్క నెల్లూరులో అయితే రుబ్బుతాం అంటాము. ఇలా ఆయిల్ వేసేసుకొని పోపుకి తగ్గ ఆయిల్ అనేది యాడ్ చేసేసుకొని పోపు అనేది కూడా యాడ్ చేసేసుకోండి. పోపులో పోపు ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, పోపు పెట్టేది కూడా తెలియనంత అమాయకులు కాదు జనాలు. పోపు కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా పోపు అయిపోతేనే, పోపు అయిపోయిన తర్వాత మన రొయ్యలు ఉన్నాయి చూడండి, ఆ రొయ్యలు ఎందుకు ఇంకా వేసుకోలేదని అనుకోకండి. మనం ఫస్ట్ పోపు యాడ్ చేసేసుకొని పోపు కూడా కలుపుకున్నాక తర్వాత రొయ్యలు వేసుకొని ఒక 10 నిమిషాలు ఉడకనిస్తే చాలండి. ఎంతో టేస్టీ అయిన గోంగూర రొయ్యలు అయితే రెడీ అయిపోతుందండి. వైట్ రైస్లోకి చెప్పనక్కర్లేదు, అంత కమ్మగా ఉంటుంది. పక్కన సైడ్ డిష్ లేకపోయినా కూడా అంత కమ్మగా తినేస్తామండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video. Like me, subscribe.